ఇక వరంగల్ జిల్లా హన్మకొండలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల సన్నాహక సమావేశం జరిగింది. బీజేపీ జిల్లా అధ్యక్షురాలు పద్మారెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కామారెడ్డి ఎమ్మెల్యే venkata ramana reddy పట్టభద్రుల ఎన్నికల్లో బీజేపీ గెలుపే లక్ష్యంగా గ్రాడ్యుయేట్లు తమ భవిష్యత్తు కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. ఇక నిరుద్యోగులు, ఉద్యోగుల కోసం బీజేపీ పోరాటం చేస్తోందని, తెలంగాణలో రాబోయే ప్రభుత్వం బీజేపీదే అని రమణారెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
జనతా పార్టీ ముందుకు వస్తున్నది అనేది ఓటర్లందరూ గమనించాలా. చదువుకున్నటువంటి వ్యక్తులు ఓటు అనే ఆయుధాన్ని ఖచ్చితంగా వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ప్రకారంగా ఖచ్చితంగా ఆ పార్టీకే న్యాయం చేస్తూ, ఆ పార్టీకి సర్వీస్ చేస్తూ ఇన్ని సంవత్సరాలు ఒకే పార్టీలో నిర్విరామంగా కష్టపడుతున్నటువంటి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా గెలిపించాలని కోరుకుంటున్నాం. మిగతా సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ సభ్యులను చూసినా వారి ఆలోచన విధానము చూసినా అందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఒకరిని కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఈ ముగ్గురు నలుగురు ఎంతమంది అయితే నామినేషన్ చేశారో ప్రధానంగా ఉన్నటువంటి పోటీ ముగ్గురు మధ్యన కాబట్టి అందరూ కూడా ఒకసారి ఆలోచించి, విద్యార్థికులందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్ నియమ నిబంధనల్ని ఉల్లంఘించకుండా నియమాలకు లోబడి అందరితో కలిసి ప్రత్యక్షంగా మాట్లాడి ఈ ఓటుకున్న విలువ, ఈ గెలుపుకున్న మార్పు, ఆ మార్పుకు పలికే నాంది ఏంది అనేది తెలియజేస్తూ ఖచ్చితంగా గెలిపిస్తామనేది ఆలోచన.